దేవునికి మహిమ కలుగును గాక. Amen. My name is Vijayaraju. I am studying రెండో అధ్యాయం 8 నుంచి 14 వచనాలు. ఆ దేశంలో కొందరు గొర్రెల కాపరులు రాత్రివేళ తమ మందను కాయుచుండగా ప్రభుదూత వారి వద్దకు వచ్చి నిలిచెను. అయితే ప్రభువు ప్రకాశించినందున వారు మిక్కిలి భయపడిరి. అయితే దూత, భయపడకుడి, ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన సువర్తమానము నేను మీకు తెలియజేయుచున్నాను. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. ఈయన ప్రభువైన క్రీస్తు. దానికి ఇదేమి కానవాలు ఒక శిశువు పొత్తిగుడ్డలు చుట్టబడి ఒక తట్టిలో పండుకొనుట మీరు చూచెదరని వారితో చెప్పెను. వెంటనే పరలోక సైన్య సమూహము దూతతో కూడా నుండి సర్వోన్నతమైన స్థలములో దేవునికి మహిమయు ఆయనకిష్టలైన ప్రజలందరికీ కలగబోవు ఆయనకిష్టలైన ప్రజలందరికీ సంతోషకరమైన సువార్తమానము తెలియజేయుచున్నాను. దేవునికి స్తోత్రం.
అలాగే 66 పుస్తకాల పేరు.
My name is M. Karun Kumar. I am study 8th class. యెషయా 7వ అధ్యాయం 14వ వచనం.
చదువుకుంటా.
కాబట్టి ప్రభు తానే ఒక సూచన మీకు
ఇంగ్లీషు, తెలుగు రెండు.
కాబట్టి ప్రభువు ఆయన యొక్క సూచన మీకు చూపుము. ఆలకించుడు, కన్య గర్భవతి మీకు కుమారుడును అతనికి ఇమ్మానుయేలు అని పేరు పెట్టును. బైబిల్ గ్రంథం 46 పుస్తకాల పేర్లు: ఆదికాండం, నిర్గమకాండం, లేవీయకాండం, సంఖ్యాకాండం, ద్వితీయోపదేశకాండం, యెహోషువ, న్యాయాధిపతులు, రూతు, మొదటి సమూయేలు, రెండో సమూయేలు, మొదటి రాజులు, రెండో రాజులు, మొదటి వృత్తాంతములు, రెండో వృత్తాంతములు, ఎజ్రా, నెహెమ్యా, ఎస్తేరు, యోబు, కీర్తనలు, సామెతలు, ప్రసంగి, పరమగీతము, యెషయా, యిర్మీయా, విలాపవాక్యములు, యెహెజ్కేలు, దానియేలు, హోషేయ, యోవేలు, ఆమోసు, ఓబద్యా, యోనా, మీకా, నహూము, హబక్కూకు, జెఫన్యా, హగ్గయి, జెకర్యా, మలాకి. మత్తయి సువార్త, మార్కు సువార్త, లూకా సువార్త, యోహాను సువార్త, అపొస్తలుల కార్యములు, రోమీయులకు, ఒకటో కొరింథీ, రెండో కొరింథీ, గలతీయులకు, ఎఫెసీయులకు, ఫిలిప్పీయులకు, కొలస్సీయులకు, ఒకటో థెస్సలొనీకయులకు, రెండో థెస్సలొనీకయులకు, ఒకటో తిమోతి, రెండో తిమోతి, తీతుకు, ఫిలేమోనుకు, హెబ్రీయులకు, యాకోబు, ఒకటో పేతురు, రెండో పేతురు, ఒకటో యోహాను, రెండో యోహాను, మూడో యోహాను, యూదా, ప్రకటన గ్రంథము. ఆమేన్.
చప్పట్లు కొడదాం. వీళ్ళు వంక చూస్తే రాత్రంతా నిద్రపోలేనట్లు ఉన్నారు. అలాగే మూడవదిగా సిహెచ్ ప్రవీణ్, యెషయా గ్రంథం 9వ అధ్యాయం 6వ వచనం. అలాగే మన మధ్యలో దైవజనులు ఉన్నారు, దయచేసి వారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. ఇజ్రాయేల్ గారు.
My name is Praveen Kumar. I am studying in sixth class. Sixth class, యెషయా 6వ అధ్యాయం, యెషయా 9వ అధ్యాయం 6వ వచనం. ఏలయనగా మనకు శిశువు పుట్టెను, కుమారుడు అనుగ్రహింపబడెను. అతని భుజం మీద రాజ్యభారం ఉండును. ఆలోచనకర్త, బలవంతుడైన యేసు, నిత్య తండ్రి, సమాధానకర్త అను అతనికి పేరు పెట్టెను. ఆమేన్.
అలాగే సిహెచ్ జ్యోతి, మత్తయి సువార్త 2వ అధ్యాయం 10 నుండి 11 వచనాలు. తర్వాత ఎవరైనా ప్రత్యేకమైన పాట పాడడానికి అవకాశం ఉంది కాబట్టి ఇప్పటివరకు ఎవరైతే పాడలేదో దయచేసి వారు సిద్ధపడాలని కోరుతున్నాం.
My name is Jyoti. I am studying in seventh class. సామెతలు, మత్తయి సువార్త 10 అధ్యాయం 11 వచనం. 10, 11 అధ్యాయాలు. వారు నక్షత్రం చూచి ఆత్మపరులై ఇంటిలోనికి వచ్చి, తల్లియైన మరియను ఆ శిశువును సాగనంపి ఆయనను పూజించిరి. తమ పెట్టెలను విప్పి బంగారం, సాంబ్రాణులు, కానుకలను ఆయనకు సమర్పించిరి. ఆమేన్.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా. మరి ఈ సమయంలో ఎవరైనా ప్రత్యేకమైన పాడడానికి అవకాశం ఉంది కనుక ఎవరైనా. ఎం ప్రేమ్ కుమారి, మత్తయి సువార్త మొదటి అధ్యాయం 22 వచనం.
My name is M. Prem Kumari. I am studying sixth class, Maths first chapter 22 line. Now all this was done that it might be fulfilled which was spoken of the Lord by the prophet, saying. మత్తయి సువార్త 1వ అధ్యాయం 22 వచనం. ఇదిగో కన్యక గర్భవతి అయి కుమారుని కనెను, ఆయనకు ఇమ్మానుయేలు అని పేరు పెట్టెదరు. ఆమేన్.
దేవునికి స్తోత్రం.